ఇక వంద కోట్లతో వంద రోజుల్లో బీహెచ్ఈఎల్ చౌరస్తా నుంచి అమీన్పూర్ సుల్తాన్పూర్ మెడికల్ డివైస్ పార్క్కి కనెక్టివిటీ రోడ్డును పూర్తి చేయాలన్నారు ఎంపీ రఘునందన్ రావు. చేయని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా బీహెచ్ఈఎల్ చౌరస్తా పక్కనున్నటువంటి నాలాను జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్తో కలిసి Medak MP Raghunandan Rao పరిశీలించారు. ఈ సందర్భంగా నాలాతో పాటుగా రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఎన్క్రోచ్మెంట్లను తొలగించి పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు.
నుంచి మొదలుకొని శ్రీదేవి టాకీస్ ముందుగా అమీన్పూర్కి వెళ్ళేటువంటి రోడ్డుని స్ట్రేట్ రోడ్ చేయాలనేటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి IT employees అందరి యొక్క కల. దానికోసమని నేను ఎంపీ గెలిచినప్పటి నుంచి గత మున్సిపల్ జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్న ఇలంబర్తి గారి దగ్గర నుంచి ప్రస్తుత కమిషనర్ ఆర్వి కర్ణన్ గారి వరకు ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఆర్వి కర్ణన్ గారు, జోనల్ కమిషనర్ హేమంత్ గారు ఫిజికల్గా వచ్చి చూసి ఈ సమస్య పరిష్కారానికి ఒక శాశ్వత పరిష్కార మార్గాన్ని కనుక్కుంటామని, వంద రోజులలో ఈ రోడ్డు పనులని వేగవంతం చేసి కంప్లీట్ చేసేందుకు ప్రయత్నం చేస్తామని మాటిచ్చినారు. వంద రోజులలో ఈ రోడ్డు కార్యక్రమాలు పూర్తి కాకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి ప్రజలందరినీ జమకూర్చుకొని ఒత్తిడి తీసుకొచ్చి అవసరమైతే ధర్నా కార్యక్రమానికి దిగైనా ఈ రోడ్డుని తొందరగా కంప్లీట్ చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తామని. Thank you.